కర్నూలులో పండ్లు అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్న మహిళపై మున్సిపల్ అధికారి దౌర్జన్యం చేస్తున్నారని సువర్ణ అనే మహిళ ఆరోపించారు. మంగళవారం నగరంలో మీడియాతో మాట్లాడుతూ తాను సెంట్రల్ ప్లాజా ఎదుట బండి మీద పండ్లు అమ్ముకుంటూ జీవనం కొనసాగిస్తున్నానని, కానీ మున్సిపల్ అధికారి తరచూ దుర్భాషలాడుతూ డబ్బులు డిమాండ్ చేస్తూ మా పైన దాడులు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తనకు తల్లిదండ్రులు లేరని, శరీరంలో ఒకే కిడ్నీ ఉందని, అయినా కష్టపడి జీవనం సాగిస్తున్నానని, ఇలాంటి వేధింపులు భరించలేమని తెలిపారు. ఈ విషయంలో జిల్లా కలెక్టర్, మున్సిపల్ కమిషనర్ వెంటనే స్పందించి అధికారిపై చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆత్మహత్య శరణ్యం తప్ప వేరే మార్గం లేదని హెచ్చరించారు.
గుడ్డి గవర్నమెంట్ ఏమన్నా అన్నా? ఏమన్నా గుడ్డి గవర్నమెంట్
అమ్మా.
సార్ ఆయన ఏ సారో మాకు తెలియదు సార్. నేను మున్సిపాలిటీ తరపున అని చెప్తున్నాడు. ట్రాఫిక్ సారోళ్ళు వచ్చినా బండి లోపలికి ఉందనేసి ఏం చెప్పరు, ఏమనరు. ఆ సారోళ్ళు లోపలికి పెట్టుకోండి అమ్మా అంటారు. ఈయన ఎవరో మున్సిపాలిటీ సార్ అంట సార్, కొత్తగా వచ్చినాడంట.
పేరు?
పేరు తెలియదు సార్. పేరు చెప్పమంటే మీకు ఎందుకు, నేను ఎందుకు చెప్పాలా పేరు అంటాడు. సతీషో కాదో తెలియదు సార్, కరెక్ట్ తెలియదు మాకు ఆ సార్ పేరు. నెంబర్ అన్న ఇవ్వండి సార్, ఎవరైనా వచ్చినప్పుడు మాట్లాడదామంటే నన్ను ఎందుకు అడుగుతారు నెంబరు, పోయి కమిషనర్ దగ్గర మాట్లాడుకోండి అంటాడు. తర్వాత వచ్చేసి తక్కెళ్ళి తీసుకెళ్తాడు, బండ్లు తీసుకెళ్తాడు. తక్కెళ్ళి ఇవ్వమని ట్రాక్టర్ అడ్డం కూర్చోంటే మేము ఏం చేసి బతకాల సార్ అంటే వ్యభిచారం చేసి బతకండి, అడక్క తిని బతకండి, మీరు ఈడ పెట్టకూడదు, లోపల పెట్టకూడదు, అసలు ఎక్కడ పెట్టకూడదు మీరు అంటారు. పెట్టే వాళ్ళ బండ్లేమో దండిగా ఉన్నాయి సార్. ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బంది లేదు, ఏం లేదు. పిల్లల్ని వేసుకొని బతకాల, భర్త లేడు, నాకు కిడ్నీ పోయింది, తల్లిదండ్రులు లేరు, ఎవరు లేరు సార్. నేను ఏం చేసి బతకాలో చెప్పండి.
ఏ ఏమన్నా ఏ అధికారి చెప్తున్నాడు పేరు?
ఆయన పేరు చెప్పకున్నాడు సార్ మాకు. రోజు వస్తాడు, కారులో వస్తాడు, వాన వచ్చినా వస్తాడు, ఎండ వచ్చినా వస్తాడు. అసలు ఇంకా వాన పడుతున్నా కూడా తరుముతాడు సార్. ట్రాక్టర్ వేసుకొచ్చి ఆడవాళ్ళని ఎట్లా తరుముతాడు అంటే ఏ అధికారి అయినా బండి ఇట్లా పట్టుకొని తొయ్యాడు సార్. ఈ అధికారి బండి పట్టుకొని నేను తోస్తా అంటాడు ఆయన, నేను తోస్తా బండి పక్కకి అంటాడు.
మీ పేరమ్మా?
నా పేరు సువర్ణ సార్. నేను సావు కానీ బతుకు కానీ ఈడే బతకాలన్నా సార్.
ఓకే.
నాకెవరు లేరు, నాకు ఆదుకునేటోళ్ళు, నా కుటుంబం పెద్దలు కూడా ఎవరు లేరు. మీరు ఎంక్వైరీ చేసుకోండి.
ఓకే.